Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక యశోదర్ తల్లి యశోదర్ని, రే యశోదర్, ఇప్పటికైనా నువ్వు ప్రేమించిన అమ్మాయి ఎక్కడ ఉందో చూపించరా, ఒక్కసారి నా కోడల్ని చూడాలనిపిస్తుంది అని చెప్పి ఇక సుగుణ యశోదర్ని అడగడంతో యశోదర్, అమ్మా ఎందుకు అంత కంగారు పడతావు, కాసేపాగు, తర్వాత నీ కోడల్ని నీకు చూపిస్తాను అని చెప్పి ఇక యశోదర్ సుగుణతో అంటాడు. ఇక్కడ చూస్తే ఇక విక్కీ అయితే పద్మావతి వెంటే తిరుగుతూ ఉంటాడు. పద్మావతి ఎక్కడ ఉంటే అక్కడే విక్కీ నుంచుంటాడు. అసలు విక్కీ పద్మావతి వెంట ఎందుకు తిరుగుతున్నాడు అని అనుకుంటున్నారా? విక్కీ పద్మావతిని చూస్తుంటే అలానే చూడాలనిపిస్తుంది. పద్మావతి ఎందుకు ఈరోజు నాకు ఇంత అందంగా కనిపిస్తుంది అని చెప్పి విక్కీ తన మనసులో అనుకుంటూ తనకి తెలియకుండానే పద్మావతి వెంటే వెళ్ళిపోతుంటాడు. ఇక పద్మావతి అయితే విక్రమాదిత్య చేసే పనులు చూసి తనలో తను నవ్వుకుంటుంది ఉంటుంది. ఇక గాయత్రి అయితే విక్కీ దగ్గరకు వచ్చి, విక్కీ ఏంటి అసలు నన్ను పట్టించుకోవట్లేదు, నా డ్రెస్ బాగుందా, కనీసం చిన్న కాంప్లిమెంట్ కూడా ఇవ్వలేదు అని చెప్పి ఇక గాయత్రి అయితే విక్కీ దగ్గరకు వచ్చి గారాలు పోతుంది. విక్కీ గాయత్రిని కింద నుంచి పై వరకు చూసి, ఏంటి ఇప్పుడు దీన్ని పొగిడితే వెళ్ళిపోతుందా, సరేలే ఏం చేద్దాం పొగిడేద్దాం అని చెప్పి, గాయత్రి ఈరోజు నువ్వు చాలా బాగున్నావు, నీ డ్రెస్ కూడా సూపర్గా ఉంది, నువ్వు ఈ డ్రెస్ వేసుకోవడం వల్ల డ్రెస్కి అందం వచ్చింది అని చెప్పి ఇక గాయత్రిని పొగిడేస్తుంటే పద్మావతికి కోపం వచ్చి విక్కీ కాలు తొక్కుతుంది. ఒక్కసారిగా విక్కీ అబ్బా అని గట్టిగా అరుస్తాడు. ఇక అక్కడే ఉన్న మూర్తి అయితే, విక్కీ ఏమైంది, ఎందుకు అంత గట్టిగా అరిచావు విక్రమాదిత్య, ఎవరో కాలు గట్టిగా తొక్కేసినట్టు అని చెప్పి ఇక మూర్తి అడగడంతో, మూర్తి గారు మీరు చాలా తెలివైన వారు, భలే పసిగట్టేస్తారే, ఇట్టే నేనేదో నార్మల్గా అరిచాను, అంత మాత్రాన కాలు తొక్కారని వేలు తొక్కారని ఎందుకండి మీకు ఈ వయసులో ఈ మాటలు అవసరమా అని చెప్పి ఇక విక్కీ మూర్తిని పక్కకి తీసుకొచ్చి తన మనసులో ఉన్న మాటల్ని అడిగేస్తుంటాడు. అలాగే దూరం నుంచి పద్మావతికి సైట్ కొడుతూ ఉంటాడు. ఇక పద్మావతి అయితే కొంతమంది గెస్ట్లతో అక్కడే నుంచుని గట్టి గట్టిగా మాట్లాడుతూ నవ్వుతూ ఉంటుంది. చూడండి మూర్తిగారు, పద్మావతి చూడండి కిలకిల ఎంత బాగా నవ్వుతుందో, తను నవ్వుతుంటే నవ్వుకే అందం వచ్చేస్తుంది అని అంటుంటే, ఏంటి విక్రమాదిత్య ఈరోజు కొత్తగా కనిపిస్తున్నావు, ఎప్పుడు ముక్కు మీద కోపంతో వాళ్ళని వీళ్ళని కసురుకునే నువ్వు ఈరోజు కొత్తగా కవితలు చెప్పడం మొదలుపెట్టావు అని అంటుంటే, ఏంటో ఈరోజు నాకు అలాగే అనిపిస్తుంది అని చెప్పి ఇక విక్కీ అంటుంటాడు. ఇక ఇంతలో యశోదర్ ఏంటి సుగుణ అంత డల్గా కూర్చున్నావు అని చెప్పి వాళ్ళమ్మ దగ్గరికి వెళ్ళి అడగడంతో ఇక సుగుణ, పోరా నువ్వు నాతో మాట్లాడకు, నా కోడల్ని చూపించమంటే అందరితో పాటు చూడాలి, వెయిట్ చేయ వెయిట్ చేయాలి అని చెప్పి నన్ను ఏడిపిస్తున్నావు, నేను నీతో మాట్లాడను, వెళ్ళిపో అని చెప్పి ఇక సుగుణ అయితే యశోధర్ని కసురుకుంటుంది. యశోధర్ సుగుణ బాధని అర్థం చేసుకొని, ఏంటైతే ఇప్పుడు నీ కోడల్ని చూడాలి అంతే కదా అని చెప్పి ఇక సుగుణ కళ్ళు మూసి యశోధర్ చిన్నగా ఒక మిర్రర్ దగ్గరికి తీసుకొస్తాడు. నిదానంగా తన చేతులు చూసి అద్దంలో నుంచి ఇక తన కోడల్ని చూడమని చెప్పడంతో ఒక్కసారిగా సుగుణ అద్దంలో చూసి షాక్ అయిపోతుంది. రే యశోధర్, ఏంట్రా తను తనే నా కోడలా అని అడగడంతో, అవును తనే నీ కోడలు, నిన్ను కన్న కూతుర్లా చూసుకునే అమ్మాయి కావాలి అన్నావుగా, అలాగే నన్ను ఈ ఇంటిని ప్రేమతో గెలుచుకునే కోడలు కావాలన్నావు కదా, అన్నిటికీ సమర్థురాలు తనే అని చెప్పి ఇక యశోధర్ చాలా ఆనందంగా అద్దంలో నుంచి పద్మావతిని చూపిస్తాడు. ఒక్కసారిగా ఒక్కసారిగా సుగుణకి చాలా సంతోషం వేస్తుంది. రే యశోధర్, ఇదంతా కళ నిజమా? నువ్వు నాతో జోక్ చేయట్లేదు కదా అని అడగడంతో సుగుణ, నేనెందుకు నీతో జోక్ చేస్తాను, నేను చెప్పేది నిజమే. ఎన్ని రోజులు ఎట్లాంటి గుణాలున్న అమ్మాయి నీకు కోడలిగా కావాలి అనుకున్నావో తనే తనే నీ కోడలు. నువ్వు అలా చెబుతున్న ప్రతిసారి కూడా నేను ఎంతగానో సంతోషపడ్డాను. నీకు నచ్చే అమ్మాయి, అలాగే నా మనసుని గెలుచుకున్న అమ్మాయి, ఇద్దరు ఇద్దరు ఒక్కటే, తనే పద్మావతి అని చెప్పి ఇక యశోధరైతే సుగుణకి చెబుతాడు. ఒక్కసారిగా సుగుణ ఎగిరి గంతేయాలనంత ఆనందంతో ఇక పద్మావతి దగ్గరికి వెళ్ళబోతుంటే, ఆగు ఆగు సుగుణ, ఏంటి కంగారు పడుతున్నావు అని అంటుంటే, రేయ్ నన్ను నా కోడలతో మాట్లాడనివరా, ఇంతవరకు తనెవరో తెలియకుండా తన మీద చాలా అభిమానాన్ని పెంచుకున్నాను, ఇప్పుడు తనెవరో తెలిసిన తర్వాత తనతో మాట్లాడకుండా ఉండాలంటే నా వల్ల కాదు, కష్టం అని చెప్పి ఇక సుగుణ ముందుకు వెళ్తుంటే, సుగుణ డార్లింగ్ ఎందుకు కంగారు పడుతున్నావు, కాస్త ఓపిక పట్టు, తన మనసులో నేనున్నానో లేదో తెలుసుకున్న వరకు కొంచెం కొంచెం ఓపిక పట్టు, తన మనసులో నేనుంటే ఖచ్చితంగా ముందుగా తనతో నువ్వే మాట్లాడదువా అని చెప్పి ఇక యశోధరైతే సుగుణతో చెబుతుంటాడు. ఇక ఇక్కడ చూస్తే అను పాప తాగే పాలల్లో మురళి ఇచ్చిన విషాన్ని ఇక దివ్య అయితే ఎలా పాలల్లో కలపాలా అని అటూ ఇటూ చూస్తుంది. ఇక దొంగచాటుగా వంటగదిలోకి వెళ్తుంది. పాలు ఎక్కడ ఉన్నాయా అని చూసి ఆ గిన్నెలో తను తీసుకువచ్చిన ఆ విషాన్ని పోస్తుండగా ఇంతలో కుచల వచ్చి, దివ్య ఏం చేస్తున్నావు వంటగదిలో అని అడగడంతో, అది పిన్ని కాస్త మంచినీళ్ళు తాగుదామని వచ్చాను అని చెప్పి ఇక దివ్య కంగారు పడుతూ కుచలకి చెప్తుంది. ఓ అవునా, సరే సరే అని చెప్పి ఇక కుచల అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంతలో అను దివ్య దగ్గరికి వచ్చి, దివ్య ఏం చేస్తున్నావు అని అడగడంతో ఒక్కసారిగా దివ్య కంగారు పడుతూ, ఏం లేదున్నా ఏం లేదు, వాటర్ తాగుదామని వచ్చాను అంతే అంతే అని చెప్పి ఇక చిన్నగా తను తీసుకువచ్చిన ఆ సీసాని తన చున్నీలో చుట్టుకుని దొంగచాటుగా బయటికి వచ్చేస్తుంది. ఇక అను అయితే పాల సీసాలో ఆ విషం కలిపిన పాలు పోసుకుని ఇంకా పాపకి పట్టడానికి బయటకైతే తీసుకొస్తుంది. ఐరా, ఈరోజు నువ్వు చాలా ఆకలిగా ఉన్నావు కదా, అందుకే అమ్మ నీకోసం నీకు ఇష్టమైన పాలు తీసుకొచ్చింది. ఇదిగో ఈ పాలు తాగేసి ప్రశాంతంగా నిద్రపోవాలి సరేనా అని చెప్పి ఇక అను అయితే పాలని పడుతుంది. ఇక పాలు తాగుతూ ఉంటే దివ్య అది చూసి చాలా సంతోషిస్తుంది. ఐరా ఐరా అని దాన్ని నెత్తినెక్కించుకున్నావు కదా, దానికోసం నీ చెల్లెల్ని కూడా దూరం పెట్టుకున్నావు కదా, ఇప్పుడు అదే నీకు కాకుండా పోతుంది. తరువాత ఆ అరవింద చచ్చినట్టు ఆస్తిపత్రాల మీద సంతకాలు పెడుతుంది. ఇక బావతో నేను సంతోషంగా ఉండొచ్చు అని చెప్పి దివ్య తన మనసులో అనుకుంటూ ఒక రకంగా నవ్వుతూ చూస్తుంది. ఇక్కడ చూస్తే విక్కీకి సడన్గా ఆశ్రమం నుంచి ఆ పెద్ద ఆయన ఫోన్ చేస్తారు. ఆ పెద్ద ఆయన ఫోన్ చూడడంతో విక్కీ ఒక్కసారిగా షాక్ అయిపోయి బయటికి వచ్చి ఫోన్లో మాట్లాడుతూ, చెప్పండి చెప్పండి సార్ అని అడగడంతో, అది బాబు నువ్వు ఆ పాప కోసం వివరాలు అడిగావు కదా, నేను చాలా కష్టం మీద ఆ అడ్రస్ పట్టుకున్నాను. చూడండి, ఏమాత్రం తేడా వచ్చినా తరువాత మీతో పాటు నేను కూడా ఇబ్బంది పడాలి. నేను పడితే పడ్డాను, భార్య పిల్లలు ఉన్నవాడిలా కనిపిస్తున్నావు, కాస్త జాగ్రత్త అని చెప్పి ఇక ఆయనైతే విక్కీకి ఒక అడ్రస్నైతే ఇస్తాడు. ఒక్కసారిగా విక్కీ ఆ అడ్రస్ విని, ఏంటండి నేనున్న అడ్రస్ని నాకే చెప్తున్నారు అని చెప్పి విక్కీ కోపంగా ఆ పెద్ద ఆయన్ని అడగడంతో ఆ పెద్దాయన, చూడు బాబు, ఈ అడ్రస్లో ఎవరున్నది నాకెలా తెలుస్తుంది, పాపని తీసుకెళ్లిన వాళ్ళు ఇదే అడ్రస్ని ఇచ్చారు అని అడగడంతో ఒక్కసారిగా విక్కీ, అంటే వాళ్ళ పేరు అను ఆర్యానా అని విక్కీ చాలా ఆశ్చర్యంగా ఆ పెద్దాయన్ని అడుగుతారు. ఇక పెద్దాయనైతే అవును అవును బాబు, వాళ్ళే వాళ్ళే బిడ్డని దత్తత తీసుకున్నారు అని చెప్పడంతో ఒక్కసారిగా ఒక్కసారిగా విక్కీ అయితే చాలా సంతోషిస్తాడు. ఇక ఆ ఆనందాన్ని పద్మావతితో షేర్ చేసుకోవాలనుకుంటాడు. పద్మావతి ఎక్కడ ఉందా అని చెప్పి ఇక మొత్తం వెతుకుతుంటాడు. పద్మావతి ఇంకా యశోదర్ దగ్గరగా నుంచుంటుంది. ఇక యశోదర్ అయితే ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది, ఈ సంతోషకరమైన రోజున ఎవరన్నా నా కోసం ఒక పాట పాడతారా అని అడగడంతో ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా పద్మావతిని పాడమని అడుగుతూ ఉంటారు. ఇక పద్మావతి అయితే విక్కీ వైపు చూస్తూ మనసున ఉన్నది అనే సాంగ్ని పాడుతూ అలాగే విక్కీకి తన ప్రేమని తెలిసేలా చెబుతూ ఉంటుంది. విక్కీ కూడా పద్మావతిని చాలా ప్రేమగా చూస్తాడు. అలాగే పాప దొరికిందన్న ఆనందం, అలాగే పద్మావతి తన మీద చూపించే ప్రేమ, ఈ రెండింటి మధ్యలో విక్కీ చాలా ఆనందంగా ఉంటాడు. ఇంతలో అనుకోకుండా ఆర్య ఫోన్ చేస్తాడు. ఆర్య ఫోన్తో ఒక్కసారిగా విక్కీ ఏమైంది ఆర్య అని అడగడంతో, రేయ్ ఎందుకో ఎందుకో పాప పాలు తాగిన దగ్గర నుంచి అస్సలు కదలటం లేదురా, పైగా పాప నోటి నుంచి రక్తం వస్తుంది, నాకెందుకో భయంగా ఉంది విక్కీ, నువ్వు నువ్వు త్వరగా రా అని చెప్పి ఇక విక్కీకి ఫోన్ చేసి వెంటనే ఫోన్ కట్ చేసి వాళ్ళు హాస్పిటల్కి అయితే తీసుకుని పాపని వెళ్ళిపోతారు. ఇక వెంటనే విక్కీ పద్మావతి పద్మావతి పాప పాప పరిస్థితి బాగోలేదంట, పాప పాపని హాస్పిటల్కి తీసుకెళ్తున్నారంట అని చెప్పి ఇక విక్కీ చాలా బాధగా వచ్చి పద్మావతికి చెప్తాడు. ఒక్కసారిగా పద్మావతి, సారు ఏం చెప్తున్నారు సారు మీరు, పాపకి ఏమైందంట అని అడగడంతో పద్మావతి, ఇన్ని రోజుల నుంచి నా మేనకోడలు నా నుంచి దూరమైందని ఎంతగానో కుమిలిపోయాను, కానీ ఇప్పుడే తెలిసింది ఆ పాప ఎవరో కాదు నా మేనకోడలే, నా మేనకోడల్ని అను ఆర్య దత్తత తీసుకుని మళ్ళీ తిరిగి మన ఇంటికే తీసుకొచ్చారు. ఇప్పుడు ఇప్పుడు పాప పరిస్థితి అస్సలు బాగాలేదంట, త్వరగా మనం వెళ్ళాలి అని చెప్పి ఇక విక్కీ అయితే పద్మావతితో చెప్పడంతో ఇంకా పద్మావతి అలాగే విక్కీ ఇద్దరు కూడా ఫంక్షన్ నుంచి వెళ్ళిపోతారు. యశోదర్ అయితే ఏమీ అర్థం కాక అలానే చూస్తుంటాడు. ఇక యశోదర్ వాళ్ళని చూస్తూ ఏమైంది అని చెప్పి అడుగుతున్నా సరే పట్టించుకోకుండా పద్మావతి విక్కీ ఇద్దరూ కలిసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంతలో మూర్తి యశోదర్ దగ్గరకు వచ్చి, నేను చెప్పాను కదా బాస్, వీళ్ళిద్దరి మధ్యలో ఏదో ఉందని, కానీ మీరు ఎప్పుడూ నన్ను పట్టించుకోలేదు, నాకెందుకో వీళ్ళిద్దరూ భార్యాభర్తలేమో అని అనుమానంగా ఉంది అని చెప్పి ఇక మూర్తి మాట్లాడతాడు. మూర్తి మాటలకి పక్కన ఉన్న సుగుణ చెంపదెబ్బ కొట్టి, ఛీ నోర్మై, వాళ్ళిద్దరూ భార్యాభర్తలేంటి, వాళ్ళిద్దరూ మంచి స్నేహితులు అయ్యుండొచ్చు. ఆ విక్రమాదిత్యకి ఏదో కష్టం వస్తే పద్మావతి తన కష్టంగా తనతో పాటు బయలుదేరింది అంతే, అంతకు మించి ఇంకా ఏమీ లేదు. యశోధర్ నువ్వు వెళ్ళు అని చెప్పి ఇక యశోధర్ని వాళ్ళిద్దరితో పంపించడంతో ఇక యశోధర్ పద్మావతిని విక్కీని తీసుకుని హాస్పిటల్కి అయితే బయలుదేరతారు. హాస్పిటల్ దగ్గర పాప దగ్గరికి వెళ్ళి ఏమైంది ఏమైంది అని చెప్పి అను ఆర్యల్ని అడగడంతో ఒక్కసారిగా వాళ్ళిద్దరూ ఏమో ఏమో బావగారు నాకు కూడా తెలీదు, పాపకి పాలిచ్చి నిద్రపుచ్చాను, కానీ పాప అస్సలు కళ్ళు తెరవటం లేదు, పైగా పాప నోటి నుంచి రక్తం కూడా వస్తుంది, నాకెందుకు నాకెందుకు భయంగా ఉంది, నా బిడ్డకి ఏం కాదు కదా అని చెప్పి ఇక అను అయితే చాలా బాధపడుతుంటుంది. పద్మావతి అక్క ఏం కాదక్క, నువ్వేం కంగారు పడకు, పాపకేమీ కాదు, పాప ప్రాణాలకి ఏమీ కాదు, నేను చెప్తున్నాను కదా అని చెప్పి ఇక పద్మావతి అయితే అనుకి ధైర్యం చెప్తుంటుంది. ఇదంతా చూసిన యశోధర్కి ఏమీ అర్థం కాదు. ఇక యశోధర్కి పద్మావతి విక్కీలిద్దరూ భార్యాభర్తలన్న నిజం తెలుస్తుందా? ఇక అరవింద కూతురనే నిజం తెలిసిన విక్రమాదిత్య పాపని ప్రాణాలతో కాపాడుకోగలుగుతాడా? ఇదంతా చేసింది దివ్య అన్న నిజం పద్మావతి కనిపెట్టగలుగుతుందా? రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం.